నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఏటా వేసవికాలం వస్తూ ఉందంటే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ భయపడుతూ ఉంది. రోజు రోజుకు ప్రతి సంవత్సరం మనం చూసుకుంటే విద్యుత్ అవసరాలు పెరుగుతూ ఉన్నాయి, నీటి డిమాండ్ పెరుగుతూ ఉంది. అలాగే కువైట్లోని ప్రజలందరూ నీరు మరియు విద్యుత్తును పొదుపుగా వాడాలని ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కువైట్లో ప్రజల యొక్క నీటి అవసరాలను తీర్చడానికి ప్రతిరోజు అరవై మిలియన్ గ్యాలన్ల నీటిని ఉత్పత్తి చేసేందుకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ సిద్ధమయ్యింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని Doha West sea water reverse osmosis desalination plant bid ప్రారంభ తేదీ, ఉత్పత్తి చేయబడిన నీటిని పెంచే పరికరాలు ఫేజ్ టూ జూలై ఇరవై రెండవ తేదీ నుంచి అందుబాటులోకి రానున్నట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. ప్రాజెక్టు బీడ్లు తెరిచిన గడువు తేదీ వాయిదా వేయకపోతే ఆ తేదీ నుంచి ఒక నెలలోపు సాంకేతిక సిఫారసుల సమీక్ష మరియు తయారీ కోసం Central Agency for Public Tenders బీడ్లను మంత్రిత్వ శాఖకు నివేదిస్తూ ఉందని చెప్పి వర్గాలు తెలిపాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్లో రోజు రోజుకు పెరుగుతూ ఉన్న నీటి అవసరాలను తీర్చేందుకు కువైట్ దేశం నీటి ఉత్పత్తిని పెంచేందుకు సిద్ధమయ్యింది. వ్యూహాత్మక నీటి నిల్వలను పెంచడానికి మంత్రిత్వ శాఖ పరిశీలిస్తూ ఉంది. మంచినీటి నిల్వ భూగర్భ జలాలతో కలపవలసిన అవసరం లేకుండా రివర్స్ ఆస్మాసిస్ టెక్నాలజీ యొక్క ప్రయోజనంతో దోహా స్టేషన్ రోజుకు అరవై మిలియన్ల ఇంపీరియల్ గ్యాలన్ల త్రాగునీటి వ్యూహాత్మక నిల్వలను పెంచుతూ ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ పెరిగింది. ఏటా పెరుగుతూ ఉన్న విద్యుత్ మరియు నీటి డిమాండ్ను తీర్చడానికి ముఖ్యంగా విద్యుత్ మరియు నీటి ఉత్పత్తికి సంబంధించిన అన్ని అభివృద్ధి ప్రాజెక్టులు అమలు చేయడానికి మంత్రిత్వ శాఖ తన యొక్క పనులను వేగవంతం చేసింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ విద్యుత్ మరియు నీటిని పొదుపుగా వాడాలని చెప్పి మంత్రిత్వ శాఖ కోరుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రాజెక్టులు అమల్లోకి వస్తాయి. అప్పుడు నీటి ఉత్పత్తి పెరుగుతూ ఉంది, విద్యుత్ ఉత్పత్తి కూడా పెరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా అయితే మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.